Hi guys, welcome back to my channel saimohanofficial channel. ఈరోజు ఉసిరికాయ పచ్చడి అయితే ఎలా పెట్టుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. ఇలా ఈ ఉసిరికాయలు అనేది తీసేసుకుని, ఇట్లని నల్లకాయ అని కూడా అంటారండి. ఈ ఉసిరికాయలను తీసుకుని నీళ్ళల్లో వేసుకుని బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పొడిబట్టెట్టుకుని నీట్గా తుడిసేసుకోవాలి. ఇలా తుడిసేసుకున్న మొత్తం ఒక పక్కన పెట్టేసుకుని క్యారెట్ కోరేది ఉంటుంది కదండి, దాంతో మొత్తం కోరేసుకోవాలి. గింజ మాత్రమే పాడేసి మిగతాదంతా ఇలా కోరేసుకున్న తర్వాత దీన్ని 1 day or 2 hours ఎండలో బాగా పెట్టిన తర్వాత తడేమీ లేకుండా ఎండలో ఎండిపోవాలి. అలా అయితే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడు మెంతులు, అలాగే ఒక టీ గ్లాసుడు ఆవాలు అనేది వేసేసుకుని వాటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి చల్లారేదాకా. ఇప్పుడు ఎండలో పెట్టుకున్నది మొత్తం తడి లేకుండా ఆరిపోయిందేమో చూసుకుని దాన్ని అయితే మొత్తం దగ్గరికి తీసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీలో వేసుకున్నది చల్లారిపోయిందేమో చూసుకుని దాన్ని అయితే మిక్సీ అనేది పెట్టేసుకోవాలి. పౌడర్ లాగా మెత్తని పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎల్లుల్లి రెబ్బ తీసుకుని దాన్ని మంచిగా కుమ్మేసుకోవాలండి. ఇలా కుమ్ముకున్నది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, అలాగే ధనియాలు, మెంతులు పొడుము అనేది తీసేసుకుని, సారీ ధనియాలు అన్నందుకు మెంతులు ఆవు పొడుము అనేది తీసేసుకుని ఇప్పుడు 2 టీ గ్లాసుడు కారం, 1 టీ గ్లాసుడు ఉప్పు, అలాగే మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ అనేది అందులో వేసేసుకున్న తర్వాత మెంతిపిండి వేసేసుకున్న తర్వాత మంచిగా మొత్తం కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక చిటికెడు అంటే చాలా అంటే చాలా కొంచెం పసుపు వేసేసుకోవాలండి అందులో. మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం ఇలా చేసుకుని ఎల్లుల్లి అనేది అందులో పెట్టుకుని బాగా మరిగించిన నూనె అయితే పోసుకుని భలే మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకోవాలి. పచ్చడి అనేది నిలువ ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. Bye guys, see you in next video. Subscribe to my channel. ఈ పచ్చడి 6 నెలలకు పైన నిలవ ఉంటుంది. ఆయిల్ తగ్గించేసుకునే వాళ్ళు మాలా చేసుకోండి. Bye guys, see you in next video. Subscribe to my channel, watch the all videos.